ఏప్రిల్ మధ్యలోనే ఎండలు టారెత్తిస్తున్నాయి ఉదయం తొమ్మిది దాటిందంటే చాలు భానుడు టారెత్తిస్తున్నాడు ఇంత ఎండలో అడుగు బయట పెట్టాలంటేనే జంకుతున్నారు ఇళ్లల్లో ఫ్యాన్లు కూలర్లు ఏమాత్రం ఇవ్వడం లేదు మండు టెండల్లో చల్లటి వాతావరణాన్ని ఆస్వాదించేలా డమ్ ఏర్పాట్లు చేసింది హైదరాబాద్ కొండాపూర్లో ఉన్న ఏఎంబీ మాల్లో దాదాపు పద్నాలుగు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అతి శీతల వాతావరణం ఉండేలా దీన్ని నిర్మించారు ఏడాదిపాటు స్నోకింగ్డమ్ తెరిచే ఉంటున్నా వేసవిలో మాత్రం ఎక్కువ గిరాకీ ఉంటోంది మార్చి ఏప్రిల్ మే జూన్ నెలలో కిక్కిరిసిపోతోంది సెలవు దినాల్లో మరింత సందడి ఉంటుంది పాఠశాలల పిల్లలకు ప్రత్యేకంగా ప్యాకేజీ ఉంటుంది కేవలం ఆహ్లాదం పంచడమే కాకుండా మంచు ప్రాంతాల్లో ఉండే వాతావరణం పెరిగిన కాలుష్యం వల్ల అక్కడ ఎలాంటి దుష్పరిణామాలు చోటు చేసుకుంటున్నాయనే విధంగా సందేశాత్మక వీడియోలు సైతం ప్రదర్శిస్తున్నారు వేడి వల్ల మంచు కరగడంతో పాటు అక్కడ జీవించే జంతువులు ఎలా చనిపోతున్నాయనే అంశాలపై పాఠశాల విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు అంటార్కిటికాలో ఉండే వాతావరణాన్ని కళ్లకు కట్టేలా ఇగ్లూ స్నోమాన్ స్నోబేర్స్ షీల్స్ పెంగ్విన్స్ బొమ్మలను ఏర్పాటు చేశారు ఇంట్లో అస్సలు ఉండలేము బయట తిరిగినా కూడా తిరగలేము ఇలాంటి సీజన్ లో చిల్ అవ్వడం చాలా బెటర్ ఇలా సోషల్ మీడియాలో చూస్తుంటే స్క్రోల్ చేస్తుంటే ఇలా హైదరాబాద్ లోనే స్నోకింగ్ ఉందని తెలిసింది సో అందుకే ఒకసారి వచ్చి ఎలా ఉంటదో చూద్దామని వచ్చాం ఫ్రెండ్స్ తో వచ్చాను చాలా చిల్ అయ్యాను చాలా బాగుంది మంచి మంచి గేమ్స్ కూడా ఉన్నాయి బయట కంట్రీస్ లో వాళ్ళు అక్కడ ఉండే స్నో దగ్గర ఉండే వాళ్ళు మైనస్ డిగ్రీస్ లో టెంపరేచర్ ఉంటదని తెలిసి కూడా వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో అని అనుకునేదాన్ని కానీ హైదరాబాద్ లో స్నోకింగ్ వచ్చి చూస్తే బాగుంది మనం అందరూ ఇలాంటి చిల్ని ఫేస్ చేయాలి నాకైతే చాలా నచ్చింది చాలా బాగుంది ఇక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈ సమ్మర్ లో మంచి ఎంటర్టైన్మెంట్ ఇది చాలా కూల్ గా హ్యాపీగా ఉంది ఇక్కడ కాశ్మీర్ యుఎస్ లో ఉన్న ఫీలింగ్ వస్తుంది హైదరాబాద్ లో ఇలాంటిది ఉండం ఇట్స్ వెరీ నైస్ అండ్ సమ్మర్ లో కిడ్స్ అయితే చాలా బాగుంది

యూరప్ తో పాటు మరికొన్ని దేశాల్లోనూ మంచు కొండలు కనిపిస్తుంటాయి ధనికులు మాత్రమే మంచు ప్రాంతాలను చూసేందుకు కశ్మీర్ లేదా ఇతర దేశాలకు వెళ్తుంటారు కానీ మధ్య తరగతి దిగువ మధ్యతరగతి కుటుంబాలు మాత్రం అంత దూరం అంటే వ్యయ ప్రయాసే సామాన్యులకు సైతం ఆ అనుభూతిని కలిగించాలనే ఉద్దేశంతోనే స్నోకింగ్ డమ్ను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు చెబుతున్నారు పెద్దలకు ఏడు వందల యాభై రూపాయలు పిల్లలకు ఆరు వందల యాభై రూపాయలు తీసుకొని దాదాపు గంటపాటు మంచులో ఉండేందుకు అవకాశం కల్పిస్తున్నారు మైనస్ ఎనిమిది డిగ్రీలుండే వాతావరణంలోకి వెళ్తే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు కాళ్లకు ఉలేన్ సాక్సులు మంచు నుంచి రక్షణ కల్పించే బూట్లతో పాటు స్నో జాకెట్స్ గ్లౌజులు ధరించి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది మంచులో ఆడుకోవడానికి స్నో స్లైడ్స్ మౌంటైన్ క్లైంబింగ్ రాంపోలెంట్ స్కేటింగ్ ఏర్పాటు చేశారు చివరి పది నిమిషాల్లో డీజే డాన్స్ తో ఆహ్లాదం పంచుతున్నారు మంచుతో ఆడుకునే సమయంలో కొన్నిసార్లు ముఖంపై కూడా పడే అవకాశం ఉంది కాబట్టి ఆర్వో వాటర్ తో తయారు చేసిన మంచునే ఉపయోగిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు ఇలాంటి స్నో థీమ్ పార్క్ మాల్ లో వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చాలా దీనికి యాక్సెప్టెన్స్ కూడా బాగా ఉంది మేము ఇక్కడ మెయింటైన్ చేసే స్నో అంతా ఆర్ఓ వాటర్ తో మెయింటైన్ చేస్తాము ఎవ్రీ టైం వీళ్ళు చాలా మంది వచ్చి యూజ్ చేస్తుండగా ఈ స్నో అనేది కిందికి వెళ్తుంది మళ్ళీ దాన్ని ప్లౌ చేసి దాన్ని ఇట్లా యూజబుల్గా చేస్తామనమాట ఇది కంప్లీట్లీ మేడ్ ఆఫ్ ఆరో సేఫ్టీ హైజీన్ అవన్నీ చూస్తూ ఉంటాం దీని గురించి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది మార్నింగ్ లెవెన్ ఏఎం టు నైన్ పిఎం ఇది ఉంటా ఉంటుంది టూ ఇయర్స్ నుంచి ఏ ఏజ్ వరకైనా వచ్చి ఎంజాయ్ చేసుకోవచ్చు ఇంకా జనాలు బయట నుంచి ఎండలు ఎండల నుంచి లోపల వచ్చేటప్పుడు వాళ్ళు థర్టీ ఫైవ్ ఫార్టీ డిగ్రీస్ నుంచి మాల్ లోపల వచ్చేటప్పుడు ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ ఉంటుంది ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ నుంచి మా స్నోకింగ్ డెమ్ ఏరియాకి వచ్చేటప్పుడు పన్నెండు ట్వల్వ్ డిగ్రీస్ అయిపోతుంది మళ్ళీ వాళ్ళు ఈ ఈ యూనిఫామ్ ఈ స్నో గేర్ అని వేసుకున్నాక ఎయిర్లాక్ రూమ్లో వచ్చినప్పుడు టెన్ డిగ్రీస్ ఉంటుంది ఆ తర్వాత మైన మైనస్ ఎయిట్ డిగ్రీస్లో వాళ్ళని పంపిస్తాం ఆ రకంగా బాడీ అకలమటైజేషన్ అయిపోయి వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు ఒకేసారి చల్లగా రాకుండా మధ్యలో ఎవరికైనా ఆడుతూ ఆడుతూ చల్లగా అనిపించినా కొంచెం బయటికి వెళ్ళి మళ్ళీ లోపల రావచ్చు మైనస్ ఎనిమిది డిగ్రీల ప్రదేశంలోకి వెళ్లాక ఒక్కసారిగా అతి శీతల వాతావరణానికి శరీరం చల్లబడితే కాసేపు సాధారణ వాతావరణంలోకి వచ్చి మళ్లీ లోనికి వెళ్లే విధంగా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు వేసవి తాపంలో గంటసేపు స్నోకింగ్ డమ్ ఆహ్లాదాన్ని పంచుతోంది